डायरी मेरे पास है, कलम मेरे पास है, डायरी मेरे पास है, लिखूं तो क्या लिखूं, मेरा दिल डी ओ मैडम के पास है।
మీరందరూ మధ్యాహ్న భోజనం ఎంతమంది తినొచ్చారని అడిగే ఒకటి ప్రశ్న. దాదాపు ఎంతమంది చేతులు ఎత్తినారు? అక్కడ కానీ ఇక్కడ కానీ నూటికి అరవై డెబ్బై శాతం మీరు చేతులు ఎత్తినారు, మాకు మధ్యాహ్న భోజనం లేదు అని. అదేవిధంగా గతంలో కూడా రెండు వేల ఒకటిలో ఇదే టయానికి, ఇంకా లేట్ అయింది బాగా నాకు, municipal high school municipal high school అజమాయిషి మున్సిపాలిటీ చూసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా ఆ స్కూల్లో చదివే పిల్లలకు ప్రభుత్వం కేవలం జిల్లా పరిషత్ కానీ, అదేవిధంగా తెలంగాణలో అందరు అన్ని పిల్లలు, తెలంగాణ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంది కాబట్టి అక్కడ మున్సిపల్ హై స్కూల్స్ లేవు. ఇక్కడ ఆంధ్రాలో మనము బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి చేతులు ఉన్నాయి కాబట్టి, బ్రిటిష్ పరిపాలన ఉన్నాయి కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీస్ ఉన్నాయి. అందువల్ల మనకు ఆ మున్సిపల్ అజమాయిషి నా దగ్గర ఉండేది అప్పుడు. నేనే అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నా. అదేవిధంగా ఆ రోజు కూడా కలెక్టర్ గారు నేను
I A S collector గారు, Nandyal district on the dais. Please welcome madam.
దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లి.
శ్రీమతి డొక్కా సీతమ్మ పేరుతో ప్రారంభమైనటువంటి మధ్యాహ్న కళాశాల భోజన పథకం.
Thank you మా. Thank you sir. I'm glad to invite our chief guest.
నేను పోలేదు, ముందు పోలే.
పెరుగుందా?